ఓం మహాగణపతి నమః. మనము శనిగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరంలో శనిగ్రహం యొక్క మార్పు, శనిగ్రహం యొక్క సంచారంలో మార్పు అనేది కలుగుతుంది. ఈ మాసంలో అంటే మార్చి నెలలో ఇరవైవ ఇరవై తొమ్మిదవ తేదీ రోజు శని మనకు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. శని శనిగ్రహము ముఖ్యంగా ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. అంటే రెండున్నర సంవత్సరాల తరువాత మనకు ఈ శనిగ్రహము మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఆ ఏదైతే రెండున్నర సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఫలితాలలో మార్పులు అనేవి ప్రతి రాశి వారికి ఈ శనిగ్రహం వల్ల కలుగుతాయి. అయితే ముఖ్యంగా అందరము శని అంటేనే చాలా వరకు భయపడుతూ ఉంటాం. అంటే ఏడేళ్ళ అర్ధపు శని కానీ, లేదా అర్ధాష్టమ శని కానీ, లేదా అష్టమ శని కానీ అంటేనే ఇక కష్టాలు తప్పవు, బాధలు తప్పవు అని చాలా మంది యొక్క అభిప్రాయం. అయితే ఈ శనిగ్రహం వల్ల ఏదైతే ఈ అభిప్రాయం ఉందో అది చాలా తప్పుడు అభిప్రాయం. ఎందువల్లంటే శనిగ్రహం ఇచ్చేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఏ గ్రహం కూడా ఇవ్వదు. అదేవిధంగా శని గ్రహము నేర్పేటటువంటి జీవిత కాల పాఠాలు ఏ గ్రహం కూడా నేర్పదు. కాబట్టి శనిగ్రహము వల్ల ప్రతి వ్యక్తికి చాలా మంచి ఉపయోగాలు, మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మనము చరిత్రను కనుక చూసినట్టయితే శనిగ్రహము వల్ల అదేవిధంగా ఈ ఏడేళ్ల అర్ధపు శని కానీ, లేదా అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ అనుకుంటున్నాము. ఆ యొక్క సమయాలనే అంటే ఏడేళ్ల అర్ధపు శని, అర్ధాష్టమి మనకు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా అష్టమ శని కూడా మనకు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఈ కాల సమయంలోనే చాలా వరకు చాలా మంది వ్యక్తులు ఎంతో ఉన్నత స్థానాలను కూడా పొందిన వారు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ జాబ్లో కూడా ఎంతో హై పొజిషన్స్ కూడా పోయిన వారు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క శని గ్రహం గురించి ఎటువంటి భయాందోళనలు పొందవలసినటువంటి అవసరము లేదు అని మనవి. ఇక మనం చూసినట్టయితే శని గ్రహం ఏంటి అంటే శని గ్రహము కర్మకారకుడు. మన మన గ్రహాల్లో చూసినట్టయితే రవి ఆత్మకారకుడు, శని కర్మకారకుడు. అంటే శని మనము చేసినటువంటి కర్మలకు అనుగుణంగా ఫలితాలను ఇస్తాడు. అంటే మీరు మంచి కర్మలు కనుక చేసినట్టయితే మనకు మంచి ఫలితాలు వస్తాయి, దానికి తగినట్టుగా. అదేవిధంగా మీరు చెడు కర్మలు చేసినట్టయితే చెడు ఫలితాలను కలుగుతాయి. కాబట్టి శని ముఖ్యంగా మన కర్మకారకుడు అని అంటారు. అదేవిధంగా మనకు భచక్రంలో అంటే సహజ సిద్ధమైనటువంటి మనకు చక్రంలో మేషరాశి నుంచి కనుక చూసినట్టయితే శని మనకి దశమాధిపతి, అదేవిధంగా లాభాధిపతి, అంటే కర్మకారకుడు, అదేవిధంగా లాభకారకుడు కూడా. కాబట్టి మనకు ధనము బాగా రావాలి అంటే తప్పకుండా శని గ్రహం యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కావాలి. అప్పుడే మీకు ధనము అనేది వస్తుంది. ఇక మనము న్యూమరాలజీ ప్రకారంగా కూడా చూసినట్టయితే శనికి ఎనిమిదవ నంబర్ ఇస్తాము. అంటే మనకు శని ఎనిమిదవ నంబరు అనేది ధనానికి ముఖ్యంగా మూల కారణం. మనకు ధనము రావాలి అంటే తప్పకుండా మనకు శని యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. ఇక మనం జాతకంలో కూడా చూసినప్పుడు మనకు అన్ని రకాలైనటువంటి మనకు ఫలితాలు వస్తుంటాయి. అంటే గృహము నిర్మించుకోవడము, లేదా వివాహం కావడము, ధన లాభాలు, ఇవన్నీ కూడా మనకు జరుగుతున్నప్పుడు ఈ శని గ్రహం యొక్క సంచారం వల్లనే ఆయా గ్రహాలకు శని గ్రహం యొక్క సంచారం కలిగినప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి వస్తుంటాయి. ఎందువల్లంటే శని గ్రహము జాతకంలో మనకు కలగాల్సినటువంటి ఫలితాలను ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటాడు. మనము నాడీ జ్యోతిష్యం కనుక చూసుకున్నట్టయితే ఏదైతే మనకు మనము డిజర్వ్ చేస్తామో, ఏదైతే మనకు రావాలో అది శని గ్రహం యొక్క మనకు ఆయన యొక్క సంచారం వల్లనే మనకు కలుగుతాయి. ఒకవేళ శుక్రుని కనుక శనిగ్రహం కనుక సంచారం వచ్చినట్టయితే మీరు సంతానం కోరుకున్నట్టయితే సంతానము, అదేవిధంగా ధనలాభము, గృహయోగము, వాహన సౌఖ్యము లాంటివన్నీ ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా ఇలా శని ఒక్కొక్క గ్రహానికి సంబంధించినటువంటి సంచారాలు చేస్తున్నప్పుడు మీకు రావాల్సినటువంటి ఫలితాలను మనకు శనిగ్రహము అందజేస్తూ ఉంటాడు. అయితే ఈ శనిగ్రహం వల్ల ఏదైతే ఫలితాలు వస్తాయో ఆ ఫలితాలు అనేవి లాంగ్ టర్మ్ వరకు ఉంటాయి. అంటే మనకు మంచి జరిగినా చాలా లాంగ్ టర్మ్ వరకు జరుగుతుంది. అదేవిధంగా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కనుక వస్తున్నా కూడా అది లాంగ్ టర్మ్ వరకు ఉంటుంది. ఎందువల్లంటే శని చాలా నెమ్మదస్తుడు, మందగ్రహము, ఒక ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. కాబట్టి ఏ ఫలితాలైనా కూడా మనకు చాలా నెమ్మదిగా వచ్చేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఇవి అందువలనే మనకు ఎక్కువగా ఈ కష్టాలు వచ్చినట్టయితే చాలా వరకు కష్టాలు వచ్చాయి అనేటటువంటి ఆ అనుభవం, బాధ అనేది వస్తుంది. అయితే మనకు ఈ గ్రహాలలో రెండు రకాల గ్రహాలు ముఖ్యంగా మనకు ఆ నాలెడ్జ్ని ఇస్తూ ఉంటాయి. దానిలో ముఖ్యంగా గురుగ్రహము మనకు జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాడు. గురువు ఆయన పేరులోనే ఆయనకు ఆ గురుగ్రహం అనేది ఉంది కాబట్టి గురువు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. అయితే ఈ గ్రహం వల్ల కలిగే జ్ఞానము పుస్తకాల వల్ల కలుగుతుంది. అంటే మనకు థియరిటికల్ నాలెడ్జ్ వల్ల మనకు జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకొని మంచి పనులు చేస్తూ ఉంటాం, మనం అభివృద్ధి పొందుతూ ఉంటాం. అయితే శని గ్రహం వల్ల కూడా ప్రతి వ్యక్తికి జ్ఞానం అనేది కలుగుతుంది. కానీ శని గ్రహం ఇచ్చేటటువంటి జ్ఞానము పుస్తకాల రూపంలో ఉండదు, అనుభవపూర్వకంగా ఉంటుంది. అనుభవపూర్వకంగా అంటే ఏంటి? మనకు జీవితంలో కష్టాలు కలిగించి తద్వారా ఏదైతే మనకు రావాల్సినటువంటి జ్ఞానాన్ని ఆయన అందజేస్తుంటాడు. కాబట్టి జీవిత పాఠాలు, జీవిత సత్యాలు అనేవి మనకు దాదాపుగా ఏదైతే శని గ్రహం వల్లనే కలుగుతూ ఉంటాయి. ఆ యొక్క శని దశ, అంతర్దశలు కానీ మనం అనుకున్నట్టుగా ఏడేళ్ళ అర్థం శని, అర్ధాష్టమి, అష్టమ శనులు వచ్చినప్పుడే జీవిత సత్యాలు అనేవి మనకు బోధపడుతూ ఉంటాయి. తద్వారా మనకు మన ప్రవర్తనలో మార్పు అనేది రావడం ద్వారా మనకు అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది.
ఒక ఉదాహరణ కనుక తీసుకున్నట్టయితే మనకు ఒక గాయము అయింది అనుకోండి. కాబట్టి ఆ గాయము నయం కావాలి లేదా ఏదైనా వ్యాధి నయం కావాలి అంటే దానికి సంబంధించినటువంటి ఆపరేషన్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది, దానికి స్టిచెస్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఆపరేషన్స్కు స్టిచెస్ చేయడానికి మనము ఎంతో కొంత బాధను అనుభవించవలసినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ బాధను అనుభవిస్తాము, కానీ మనకి ఏదైతే ముందుగా ఉన్నటువంటి ఆ గాయమో లేదా వ్యాధో ఉందో ఆ వ్యాధి అనేది నయమవుతుంది. అంటే అది నయం కావడానికి మనం ఈ బాధను అనేది తప్పకుండా అనుభవించక తప్పదు. అదే శనిగ్రహం యొక్క శనిగ్రహం యొక్క అనుగ్రహం అన్నమాట. అందువల్ల శనిగ్రహం యొక్క ప్రవర్తన విధానము అనేది ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ శనిగ్రహం గురించి ఎవరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఆయన వల్ల ధనలాభము చాలా అభివృద్ధి అనేది జరుగుతుంది. అయితే ఈ శనిగ్రహం మనకు ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఈ మార్చి ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో మనకి కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్తుంది. కాబట్టి ఆయన కలగజేస్తున్నటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం.
ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక శనిగ్రహం యొక్క సంచారం వల్ల చూసుకున్నట్టయితే మకర రాశి వారికి ముఖ్యంగా చాలా చక్కటి ఫలితాలు మనకి కలుగుతున్నాయి. వీరికి ఏదైతే ఏడు ఏడేళ్ళ అర్ధపు శని అని మనం అంటామో ఆ శని వెళ్ళిపోయి ఇప్పుడు శని యొక్క సంచారం అనేది చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా శని వీరికి రెండవ స్థానం నుంచి మూడవ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. చాలా చక్కగా ఉత్తమమైనటువంటి ఫలితాలు మకర రాశి వారికి రెండున్నర సంవత్సరాలు కలుగుతున్నాయి. ఏదైతే మీరు చివరి ఏడున్నర సంవత్సరాల నుంచి బాధలు పడుతున్నారో ఆ బాధల నుండి తొలగిపోయి ఇప్పుడు శనిగ్రహం వల్ల మీరు చేస్తున్నటువంటి కర్మలకు అనుగుణంగా చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు ఈ రెండున్నర సంవత్సరాలు పొందుతారు. ముఖ్యంగా మీకు ధైర్యం అనేది పెరుగుతుంది, మీ యొక్క కమ్యూనికేషన్స్ పెరుగుతాయి. మీరు ధైర్యం వల్ల మీకు చేస్తున్నటువంటి పనుల్లో సక్సెస్ అనేది ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రమోషన్స్ గురించి వేచి చూస్తున్న వారికి తప్పకుండా ప్రమోషన్స్ కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. ఉద్యోగంలో కూడా మంచి పురోగవృద్ధి అనేది పొందుతాయి. అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ప్రయాణాలు కాస్త అధికంగా, దగ్గరి ప్రయాణాలు అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి కూడా మీకు సక్సెస్ఫుల్గానే ఉంటాయి. కొంతకాలము కొంతమంది షార్ట్ టర్మ్ కొరకు విదేశ ప్రయాణాలు కూడా చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. సంతానంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. ప్రాపర్టీస్ విషయంలో బాగుంటుంది. ముఖ్యంగా శని కర్మకారకుడు కాబట్టి తృతీయంలో సంచారం చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క వృత్తి విషయంలో ప్రోగ్రెస్, మీరు చేస్తున్నటువంటి విషయాల్లో పదోన్నతి, అదేవిధంగా వ్యాపారంలో కూడా చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకి మకర రాశి వారికి శనిగ్రహం యొక్క సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఇక శనిగ్రహము వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోవడానికి పరిహారాలను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే శనిదేవుని యొక్క ఆరాధన అనేది ముఖ్యంగా ఒక మంచి పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. శనివారం శనిదేవునికి నైవేద్యాలు, శనీశ్వరునికి నైవేద్యాలు సమర్పించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శని గాయత్రి మంత్రము లేదా ఓం శం శనైశ్చరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా శనివారం నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల శనీశ్వరుని వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోయే అవకాశాలు మనకు అధికంగా ఉంటాయి. అదేవిధంగా శనిదేవునికి నల్ల నువ్వులతో నూనెతో కనుక మనము దీపం వెలిగించడం అనేది శుభప్రదంగా చెప్పుకోవచ్చు. ఇవే కాకుండా శనీశ్వరునికి ఇంకా వివిధ రకాలుగా పరిహారాలను చేసుకోవచ్చు. ఇక చూసినట్టయితే దానము, దానం చేయడం వల్ల కూడా శని వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా బీదలకు నల్లటి వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా గోశాలలో గోవుకు మనము ముఖ్యంగా సేవ చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. అనాథలకు ఏదైనా తినడానికి మీరు ఇవ్వడం వల్ల, ఆహారం దానం చేయడం వల్ల కూడా శనిగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా హనుమంతుని ఉపాసన చేయడము, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మనకి శనిగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలు మనకు తొలగిపోతాయి. అదేవిధంగా మంగళవారము శనివారం, ముఖ్యంగా హనుమాన్ చాలీసా అనేది మంగళవారము శనివారము పఠించండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇక చూసుకున్నట్టయితే ముఖ్యంగా శని దేవుని యొక్క అనుగ్రహం పొందడానికి తీసుకోవాల్సినటువంటి నల్ల నువ్వులు తినడము లేదా నల్ల నువ్వులతో చేసినటువంటి నూనెతో తల తలను మర్దనము చేసుకోవడం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా శని కర్మకారకుడు, అన్నిటికంటే ముఖ్యంగా శని వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోవాలంటే మనము డిసిప్లైన్గా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, పెద్దలను గౌరవించాలి, తల్లిని ముఖ్యంగా గౌరవించడం వల్ల మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఎవరైతే డిసిప్లిన్గా ఉంటారో, వారు చేస్తున్నటువంటి కర్మ పైన ఫోకస్ చేస్తారో, మంచి పనులు చేస్తారో, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఇతరులను మోసం చేయకుండా ఉంటారో వారికి ఎటువంటి శని వల్ల కలిగేటటువంటి ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఏదైతే అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, ఏడేళ్ళ అర్ధపు శని కానీ జరుగుతుంది అనుకుంటున్నారో అలాంటి వారు ముఖ్యంగా ఈ ధర్మబద్ధంగా గనక మీ యొక్క ప్రవర్తన కనుక ఉన్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఎందువల్లంటే శని కర్మకారకుడు, ధర్మబద్ధంగా నడవడాన్ని కోరుకుంటాడు కాబట్టి ఆయన మీరు చేసేటటువంటి పనుల ప్రకారంగా ఫలితాలు ఎగ్జిక్యూట్ చేస్తాడు. కాబట్టి మీ యొక్క ప్రవర్తనలో మార్పు అనేది రావడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ముఖ్యంగా చూసినట్టయితే ఏడు ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల కూడా శనిగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలను మనము ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇవి స్థూలంగా శనిగ్రహము మనకు శనిగ్రహం వల్ల మంచి ఫలితాలు కలగడానికి తీసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జనో సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.